అండి నమస్తే, నేను Ramesh, next generation food products tasty eggs and meat ఓనర్ని. అయితే మనము ఇంతకుముందు డిస్ట్రిబ్యూటర్కి సంబంధించిన అనౌన్స్మెంట్ ఇచ్చినాము. డిస్ట్రిబ్యూటర్స్ అంటే ఏం లేదు, మేము డబ్బులేం తీసుకోవట్లేదు. అట్లానే ఎక్కువ లక్షలు లక్షలు కట్టి ఏజెన్సీస్ ఇచ్చి రూములు పెట్టుకొని అట్లా చేయాల్సిన అవసరం ఏం లేదు. చిన్నగా మన ఇంటి దగ్గర మనం ఉన్న చోటనే నాటుకోళ్ళకు చాలా డిమాండ్ ఉంది, నాటుకోడి గుడ్లకు కూడా చాలా డిమాండ్ ఉంది. ఆ గుడ్లు కూడా చాలా వాల్యుబుల్కు సంబంధించినవి ఉన్నవి. మనం ఏం చేస్తున్నామంటే ప్రతి ఊర్ల నుంచి ఒక ఏజెంట్ను పెట్టుకొని అట్లా వచ్చిన గుడ్లను మార్కెటింగ్ పర్పస్ డిస్ట్రిబ్యూటర్స్కు అందజేస్తున్నాము. అయితే ఇప్పుడు మనం ఫార్మర్స్కే టెన్ రూపీస్కి ఇస్తున్నాము. రైతుల దగ్గరనే మనం పది రూపాయలకు తీసుకుంటున్నాం గుడ్లు. అక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ కానీ, అక్కడ ఉన్న ఏజెంట్ కమిషన్ కానీ, వేర్ హౌస్ కానీ, హబ్బు కానీ, ప్యాకేజింగ్ కానీ, ట్రాన్స్పోర్ట్ కానీ ఇవన్నీ ఉండడం వల్ల ఫైవ్ రూపీస్ యాడ్ అవుతున్నది. మీరు బల్క్గా తీసుకుంటే తక్కువకు వస్తుంది, కొంచెం కొంచెం తీసుకుంటే ఎక్కువ పడుతుంది. తక్కువలో తక్కువ మీరు రోజుకు వెయ్యి రూపాయలు, రెండు వేలు, మూడు వేలు అంత ఎంతనైనా సంపాదించుకోవచ్చు. ఇప్పుడు రోజుకు ఒక వంద గుడ్లు అమ్ముకున్నారనుకోండి, ప్రతి గుడ్డు మీద ఐదు రూపాయలు అని అనుకున్నా ఐదు వందల రూపాయలు మిగులుతుంది. అట్లా మనకు తెలిసిన స్కూల్ కానీ, కాలేజీ కానీ, లేకపోతే గ్రౌండ్స్ కానీ, అథ్లెటిక్స్ కానీ, జిమ్స్ కానీ, లేకపోతే పేషెంట్స్ కానీ, గర్భిణీ స్త్రీలు కానీ, ఇంకా ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే ఇంట్రెస్టెడ్గా చాలా మంచి ఆరోగ్యానికి హానికరమైనవి కాకుండా మంచి ఫుడ్ మంచి ఫుడ్ అనేది అందుతుంది. కాబట్టి పది మంది జనాలను కాపాడిన వాళ్ళమైతాము, వాళ్ళ ఆరోగ్యాన్ని సంరక్షించిన వాళ్ళమైతాము, దాంతోపాటు మనకు కూడా డబ్బులు వస్తాయి. దీనికి నీకు డిగ్రీ సర్టిఫికేట్ అవసరాలా, ఇంజనీరింగ్ క్వాలిఫికేషన్ అవసరంలా, రిఫరల్స్ అవసరంలా, ఏం అవసరం లేదు. ఇంటికాడు ఉండి మన ఇంటి బయట ఒక బోర్డు పెట్టుకొని మనకు తెలిసిన వాట్సాప్ గ్రూపులలోనూ ఇళ్ళనో ప్రతి మనిషికి తక్కువలో తక్కువ వంద నుంచి రెండు వందల మంది తెలుస్తారు. మన వాట్సాప్ స్టేటస్లో కానీ, మన ఫేస్బుక్లో కానీ, మన ఇన్స్టాగ్రామ్ ఐడీలో కానీ పోస్ట్ చేసుకొని రోజుకు ఒక వంద రెండు వందల గుడ్లు సేల్ చేసుకున్న ఈజీగా మార్కెటింగ్ అవుతుంది. మంచికి మీకు తెలిసిన వాళ్ళకి అందరికీ మంచి ఆరోగ్యాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఈ విధంగా డిస్ట్రిబ్యూషన్ చేసుకుంటే బాగుంటుంది అనేది మా ఆలోచన. మాకు డబ్బులేం అవసరం లేవు, మీరు డబ్బులు కడతారు, మెటీరియల్ తీసుకుంటారు, మీకు మార్కెటింగ్ మీరు చేసుకుంటారు. That is the point. అయితే ఇంకోటి మెయిన్గా ఏమవుతుంది ఇక్కడ, సార్ మీకు ఏమైనా డిపాజిట్ చేయాలన్నా, ఒక పదివేలు కట్టాలన్నా, లక్ష రూపాయలు కట్టాలన్నా, రెండు లక్షలు కట్టాలన్నా, అదంతా ఏం అవసరం లేదు. మనం ఈ ప్రాజెక్ట్ చేస్తున్నది రెండు విధాలుగా. ఒకటి, పల్లెటూరులో ఉన్న పర్సన్స్కి ఉద్యోగాలు లేదా లాభదాయకంగా ఏదైనా వనరు వనరుని చూపించడం. పట్టణంలో ఉన్న వాళ్ళకు సేమ్ ఇదే క్యారెక్టరైజ్ ఉన్న పర్సన్స్కి ఇక్కడ కూడా ఆదాయాన్ని చూపించడం. ఈ రెండింటి మధ్యలో కంపెనీ అనేది ఒక వ్యవస్థ ఉంటుంది. ఆ వ్యవస్థ ఇటు సైడ్ వాళ్ళను ఇటు సైడ్ వాళ్ళను మేనేజ్మెంట్ చేసుకుంటూ వెళ్తుంటుంది. That is the concept మనది. అయితే మీరు ఎటు సైడ్ ఉంటారు, ఏ రకంగా ప్రొక్యూర్మెంట్ చేసుకుంటారు అనేది మీ ఇష్టం అనేది. మేము పల్లెటూరులో ఉన్నాం సార్, ఒక పది మంది దగ్గర కలెక్షన్ చేసుకొని మీ వేర్ హౌస్కి పంపిస్తాము అని అంటే ఓకే. లేదు నేను సిటీలో ఉన్నా సార్, నాకు బాగానే కన్సల్టేషన్స్ ఉన్నాయి, మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, మార్కెటింగ్ బాగా అవుతుంది అని అన్నప్పుడు ఇటు నుంచి మేము అక్కడ నుంచి వచ్చే గుడ్లు ఇక్కడ పంపిస్తాం, ఇక్కడ నుంచి చేసుకోండి. రైట్ సార్, మా దగ్గర పిల్లలు కావాలంటే కూడా పిల్లలు కూడా పంపిద్దాం. లేదు సార్ మాకు కొంచెము మెషినరీస్ ఉన్నాయి, మేము పిల్లల్ని చేసుకొని అమ్ముకోగలుగుతామంటే కూడా అట్ట కూడా ఎగ్స్ పంపిస్తాము. చేసుకోండి. మన ప్రాజెక్ట్ చేసేదే పేదోళ్ళ కోసము, బిలో మధ్య తరగతుల కోసం చేస్తున్నాము. ఇప్పుడు మనం కూడా ఎడ్యుకేషన్లు రాక, జాబులు రాక ఆడబోయి ఈడబోయి మన టైం అంతా వేస్ట్ చేసుకోవడం కాకుండా సరిగ్గా సక్రమంగా యూజ్ చేసుకుంటే అయిపోతుంది. మనం చదివే చదువులకు, మనకు వచ్చే జాబులకు మనకైతే సరిపోదు అనేది నా ఫీలింగ్. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పమంటే నేను చెప్తాను, చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాము. నా పాయింట్ ఆఫ్ వ్యూలో నేను చెప్తాను, మీకు ఎట్లా అర్థమైతే ఆ రకంగా అర్థం చేసుకోండి. మనమే ఉన్నాం భయ్, అందరూ భారతదేశ చరిత్ర చదివిన వాళ్ళమే, చదువుతున్న వాళ్ళమే. గుప్తుల కాలాన్ని స్వర్ణయుగం అని అంటారు. ఇంపార్టెంట్ బుక్ పాయింట్ అది. స్వర్ణయుగం అని గుప్తుల కాలాన్ని ఎందుకన్నారు? కొన్ని వందల రాజవంశాలు పోయినాయి. ఆధునిక భారతదేశ చరిత్ర, మధ్యయుగ భారతదేశ చరిత్ర, ప్రాచీన భారతదేశ చరిత్ర, శ్రీకృష్ణుడు, రాముడు వీళ్ళందరిని ఎవ్వనలే, ఖాళీ గుప్తులను మాత్రమే స్వర్ణయుగం అని అన్నారు. ఎందుకన్నారు అనే పాయింట్ చాలామంది తక్కువ అర్థం చేసుకుంటున్నారు. కాబట్టి నా ఉద్దేశంలో గుప్తుల కాలాన్ని స్వర్ణయుగం అని ఎందుకన్నారంటే, అప్పుడున్న కాలంలో ఆ రాజవంశం కానీ అక్కడున్న అడ్మినిస్ట్రేటివ్స్ వాళ్ళు ఏం చేశారంటే ప్రతి వ్యక్తికి స్కిల్స్ నేర్పించారు. స్కిల్ ఉన్నోడు తెలంగాణ భాషలో ఏమంటారు అంటే వస్తాద్ అంటాం. వస్తాద్ వస్తాద్ అంటే స్పెషలిస్ట్. ఇక ఆ రకంగా స్కిల్ ఉన్న వాళ్ళకి పని ఏడైనా పోయి దొరుకుతుంది, పనికి దోకుండదు. చేతి నిండా పని ఉన్నది అంటే చేతి నిండా డబ్బులు ఉన్నట్టే అన్నారు. ఆడు బంగారంగా ఉంటాడు, బేకైంది ఉంటాడు. కాబట్టి దాన్ని ఏమంటాం మనము? స్వర్ణయుగం అని అన్నాం. కాబట్టి మనము చదివిన చదువులకు ఇప్పుడు ఏదైనా ఇంటర్వ్యూకి పోయినాం అనుకో, ఆడేమంటాడు? ఎక్స్పీరియన్స్ ఉందా అని అంటాడు. ఎవడు జాబ్ ఏంది, ఎక్స్పీరియన్స్ ఏడికైనా వస్తుంది మరి? రాదు. అమ్మ నాయన ఉన్నారు, ఇరవై ఎకరాలు ఇచ్చిర్రు. చాలామంది ఆ ఇరవై ఎకరాలను తొమ్మిది ఎకరాలు ఎట్లా చేయాలి, లేకపోతే ఐదు ఎకరాలు ఎట్లా చేయాలి అనే ప్రయత్నంలో ఉన్నారు. పెద్ద పెద్ద ఇంటర్నేషనల్ మల్టీ దాంట్లో చదివి ఎన్నెన్నో కథలు పడి అట్లా కాకుండా ఎవరైనా సరే సమర్థవంతమైన పాలకులు కానీ, సమర్థవంతమైన పర్సన్స్ కానీ, ఇంట్లో నుంచి కానీ సమాజంలో నుంచి కావాలని అన్నప్పుడు క్రైసిస్ మేనేజ్మెంట్ తెలిసిన వాళ్ళు మాత్రమే బయటికి వస్తారు, మా నిలబడతారు, తట్టుకుంటారు. ఈ రోజులల్లో చిన్న ఏదన్నా ఇన్సిడెంట్ జరిగినా తట్టుకోకుండా సూసైడ్స్ చేసుకునే స్థాయికి సమాజం అనేది వచ్చింది. కాబట్టి మనం ఏమంటున్నామంటే మీకు కొద్దో గొప్ప ఎంతో కొంత ఉన్నోళ్ళు, మీకు పరిచయం ఉన్నోళ్ళు, తెలిసిన వాళ్ళు ఏదో ఒకటి చేసుకోబ్బా. నాటుకోడి గుడ్డుకైతే చాలా డిమాండ్ ఉంది. ఇంత డిమాండ్ ఉన్న ప్రోడక్ట్ను మనం ఎందుకు మార్కెట్ చేయలేకపోతున్నాము? పది మందికి చెప్తే మనకు ఎందుకు సిగ్గు? మనం ఏమైనా డ్రగ్స్ దందా చేస్తున్నామా? ఏమైనా ఎవరైనా మోసం చేస్తున్నామా? ఏమైనా దొంగతనం చేస్తున్నామా? ఎవరైనా అమ్మాయిలను హరేస్ చేస్తున్నామా? ఏం చేస్తున్నాము? అయ్యా మా దగ్గర గుడ్డు ఉన్నది, ఇగో పల్లెటూరు నుంచి వచ్చిన గుడ్డు ఉన్నది, దేశీ కోడి గుడ్డు గింతున్నది, ఏమంటావు? ఇష్టం ఉంటే తీసుకుంటాడు, లేకపోతే అవసరం ఉన్నప్పుడు చెప్తా బాబు, లేకపోతే నాకు అవసరం ఉన్న వాళ్ళు వేరే వాళ్ళు అడిగిన ఉంటే చెప్తా, అంతే. ఎక్కడికించి ఏముంది, మనకు లీడ్స్ వచ్చి బిజినెస్ జరగడం కావాలి. కానీ మనకు సవా లక్ష పంచాయతీలు ఎందుకు? వాళ్ళ పర్సనల్ విషయాలు, ఆ విషయాలు, ఈ విషయాలు, ఈయన అట్లా అన్నాడు అట్లా అన్నాడు, అవన్నీ వేస్ట్ ఆఫ్ పంచాది. నా తెలివితేటలతోటి మిమ్మల్ని ఏం నేను మ్యానిపులేట్ చేయట్లేదు. సమాజం పోకడ ఇట్లున్నది కాబట్టి మనం దానికి తగ్గట్టు మన వ్యక్తిత్వాన్ని కానీ, మన వ్యాపార నిర్మాణాన్ని కానీ, మన ఆలోచన విధానాన్ని కానీ మార్చుకొని నిలబడితే తప్పితే మనం ఈ సమాజంలో బతకలేం. కాబట్టి నేను ఎందుకు ఏజెన్సీస్ కానీ డిస్ట్రిబ్యూటర్స్ కానీ పైసలు తీసుకుంటలేమంటే, అందరూ మధ్య చిన్న తరగతి ఫ్యామిలీస్ చాలా ఉన్నాయి, అందులోనే స్కిల్స్ లేని వాళ్ళు ఎక్కువ ఉన్నారు. అరే బతుకుతారు, బతుకుండయా, ఇంతకు మంచి అవకాశం మళ్ళా దొరకదు. ఇక మీకు ఎవరు ఇస్తున్నారు? నేనేమన్నా డబ్బులు తీసుకుంటున్నానా? మెటీరియల్కు తీసుకుంటారు, మెటీరియల్ డబ్బులు ఇస్తారు, మెటీరియల్ తీసుకుంటారు, కథం అంతే, అంతవరకే. అక్కడ పోయిన తర్వాత నువ్వు సొంత బ్రాండ్ మీద అమ్ముకున్నా నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు, లేదన్నా మీరే స్టిక్కర్ వేసి బ్రాండ్ చేసి ఇవ్వండి అట్లా అమ్ముకుంటామంటే అట్లా కూడా ఏం ప్రాబ్లం లేదు. మీరు ఎట్లా చేసుకుంటానా అట్లా చేసుకోండి. అంతేకాని ఇది వాడు పదిహేను ఇస్తుండు, మేము సోనాలు ఇస్తున్నాము, ఇంకోటి బీవీ త్రీ ఎయిట్ ఇస్తున్నాడు, ఆ త్రీ ఎయిట్ ఇస్తున్నాడు, ఇంకోటి బీవీ సెవెన్, ఇవన్నీ వేస్ట్. ఒరిజినల్ గుడ్డుకు సాటి ఏది రాదు. ఒరిజినల్ గుడ్డు ఎందుకంటామంటే మనది న్యాచురల్ వయాగ్రా. మన గుడ్డు వారం రోజుల గిట్ట ఒక పర్సన్ తిన్నాడు అని అంటే నైంటీ నైన్ పర్సెంట్ వాళ్ళ సెక్సువల్ లైఫ్ అనేది చాలా ఆరోగ్యంగా ఉంటుంది. ఒక సెక్సువల్ లైఫ్ అనేది చాలా ఆరోగ్యంగా ఉన్నది అని అంటే దాని అర్థం ఏంటంటే ఆ కుటుంబం మొత్తం చాలా సంతోషంగా ఉంటుంది. డిప్రెషన్లు కానీ, ఆలోచనల విధాలు కానీ, మనస్పర్ధలు కానీ ఇటువంటివి ఏమి ఉండవు. మనిషి సెక్సువల్ విధానంలో ఏదైతే డిస్టర్బెన్సెస్ వస్తాయో అప్పుడు మాత్రమే వాని మైండ్ డైవర్ట్ అయిపోయి రకరకాల ఆలోచనలు వచ్చి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాడు. మన ప్రాబ్లం దానికి హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ మనది. హార్ట్ పేషెంట్స్ కూడా తినొచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు, ఇంకా ఇంప్రూవ్మెంట్ వస్తుంది. పక్షవాతం అసలే రానియది, మందబుద్ధి రానియది, తెలివి లేనితనము, వీనికి తెలివి లేదు బుద్ధి లేదు అట్లాంటి వాళ్ళకి కూడా చాలా ఎక్సలెంట్ ప్రాజెక్టు మనది.
ఇంకొకటి ఏమంటారు, రక్తహీనత అనేది రాదు, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అసలే ఉండదు, థైరాయిడ్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఆ సమస్యలు ఏం రావు. ఇంకొకటి ఈ మధ్యలో నేను బాగా అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఫర్టిలిటీ సెంటర్స్ అండి. గల్లీ గల్లీకో ఫర్టిలిటీ సెంటర్ వస్తుంది. ఎందుకు? మీరు నిర్జీవమున్న ప్రోడక్ట్లనే తింటున్నారు. జీవమున్న ప్రోడక్ట్ తింటే కదా జీవం పోయడానికి అవకాశం ఉంటుంది. జీవమే లేని ప్రోడక్ట్లు తిని జీవం కావాలి జీవం కావాలంటే how it is possible అండి? కాదు. ఒక మల్టీవిటమిన్ ట్యాబ్లెట్ కానీ మల్టీవిటమిన్ ఇంజెక్షన్ కానీ మంచిది కావాలని అంటే నూట యాభై నుంచి రెండు వందల రూపాయలు పెట్టాలి మనం ఖర్చు. అదే మీరు పొద్దున లేచి ఒక ఒరిజినల్ దేశీ గుడ్డును తాగిరనుకోండి, మీకు మల్టీవిటమిన్ కన్నా ఎక్కువ ఎనర్జీ ఇందులో ఉంటుంది, చాలా ఎనర్జీ ఉంటుంది. ఇప్పుడు మనం సెక్స్ చేయడానికి ఒక టెన్ యూనిట్స్ ఖర్చు అయింది అనుకోండి, మన గుడ్డులో ట్వెల్వ్ యూనిట్స్ ఉంటుంది. ఒక సి విటామిన్ తప్పితే మిగతా ఇవన్నీ ఉంటాయి మన గుడ్డులో. కాకపోతే మన గుడ్డు కొంచెం లైఫ్ టైం తక్కువ. మనం కస్టమర్లకు, నా డిస్ట్రిబ్యూటర్లకు, మా ఏజెంట్స్లకు మేము అందరికీ క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేది ఏమదంటే, మన గుడ్డు తొందరగా చెడిపోతుంది కాబట్టి మనం వీలైనంత త్వరగా కస్టమర్లకు చెప్పేది ఏమది అని అంటే తొందరగా తినేయండి, మీకు ఎక్కువ ఆర్డర్ ఉన్నా పర్లే పెట్టుకోండి, తొందరగా తినేయండి, మళ్ళీ ఇస్తాం మేము. నెక్స్ట్ ఫ్రెష్ గుడ్లు అనేది తీసుకోండి, తినండి. మినిమం సార్ మీకు ఎట్లా చెప్పాలని అంటే ఒక పాల ప్యాకెట్ వన్ అవర్ టూ అవర్లో ఖరాబ్ అవుతుంది అనేది అంత జాగ్రత్తగా పెట్టుకొని తింటున్నారు. మాది ఇంకా కొంచెం లైఫ్ టైం మంచిది, మంచి ఎనర్జీ, పాల కంటే ఇంకా హై క్వాలిటీ ప్రోడక్ట్ మనది. దాన్ని ఎందుకు నెగ్లెక్ట్ చేస్తున్నారో ఈ జనాలు మాకు అర్థం కావట్లేదు. సేల్స్ లేక అని కాదు, మాకు సేల్స్ ఉన్నాయి, కానీ కొత్త వాళ్ళు ఇంకా ఈ ఫీల్డ్లకు వద్దామని అనుకునేటోళ్ళు, మేము ఎట్లయినా సరే మీరు మార్కెటింగ్ నేర్చుకోవాల్సిందే. కోళ్ళు పెట్టినా అమ్మడానికి మార్కెటింగ్ నేర్చుకోవాలి, రేపకాడ గుడ్లు అమ్ముదామన్నా మార్కెటింగ్ నేర్చుకోవాల్సిందే. నేనేమంటున్నా, ఒక వెయ్యో రెండు వేలో ఐదు వేలో ఎంతో కొంత పెట్టుబడి పెట్టి మెటీరియల్ తీసుకొని నువ్వు మార్కెటింగ్ ట్రయల్స్ ఎన్నన్నా చేసుకో. దానివల్ల ఏమవుతుంది, నీకు ఎక్స్పీరియన్స్ వస్తుంది. రేపకాడ ఫామ్ పెట్టుకున్నా, రేపకాడ నువ్వు ఇంకో ట్రేడర్కి వెళ్ళినా, ఇంకో దగ్గరికి వెళ్ళినా, ఇంకో దగ్గరికి ఏదైనా చేస్తామని అనుకున్నా నీకు ఒక మంచి నెట్వర్క్ బేస్ ఉంటుంది, నీకు ఒక మంచి అనుభవం ఉంటుంది. తక్కువ పైసలల్లా మంచిగా చేసుకొని డెవలప్మెంట్ కావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ అవకాశాన్ని యూజ్ చేసుకుంటే నువ్వు సక్రమంగా సెట్ అయిపోతావు. That is the point. అంతేగాని మనం ఏదేదో చెప్పుకొని ఎటేటో పోయి ఇంకేదో చేద్దామంటే మాత్రం వర్కౌట్ కాదు. చెప్తున్నా కదా, మెయిన్గా హాస్పిటల్స్ ఉంటాయి, చాలా హాస్పిటల్స్ ఉంటాయి. హాస్పిటల్లో టూ టైప్స్ మళ్ళా, కెమికల్ హాస్పిటల్స్ వేరేగా ఉంటాయి, ఆయుర్వేదిక్ హాస్పిటల్స్ వేరేగా ఉంటాయి. ఆయుర్వేదిక్ హాస్పిటల్ డాక్టర్కి వెళ్ళి ఒకసారి అడగండి, దేశీ కోడి తినడం వల్ల ఏమేం లాభాలు ఉంటాయి సార్, ఎట్లెట్లా అని. చెప్తున్నాను కదా, ఫర్టిలిటీ సెంటర్స్ కూడా ఇంప్రూవ్మెంట్ కావడానికి ఇదే. ఇంకొక విషయం, దారుణాతి దారుణమైన విషయం ఏంది అని అంటే, ఈ మధ్య కాలంలో నేను మా మిస్సెస్కి కానీ మా సిస్టర్కి కానీ అబ్జర్వ్ చేసిన విషయం ఏంది అని అంటే, తల్లి గర్భం నుంచే ట్యాబ్లెట్లు ఇంట్రడ్యూస్ చేస్తున్నారబ్బా. ఏ స్థాయిలోకి వెళ్ళిపోయిందో చూడండి.
సమాజం ఒకసారి అర్థం చేసుకోండి. తల్లి గర్భాన్ని కూడా పొల్యూట్ చేసేస్తున్నారు వీళ్ళు. ఆ పుట్టపోయే బిడ్డకు ఆడు పుట్టినాక ఏదో ఒక సైడ్ ఎఫెక్ట్ వస్తూనే ఉంది. ఆడు పుట్టిన ఆరు నెలలకు కళ్ళద్దాలు పెట్టుకోవడమో, లేకపోతే ఇంకోటి పెట్టుకోవడమో, లేకపోతే వాడు ఇది కావడమో అది కావడమో, సైడ్ ఎఫెక్ట్స్ వల్ల కూడా చాలా దారుణాలు జరుగుతున్నాయి. మ్యాక్సిమం నేను చెప్పేది ఏంటంటే మంచి ఆహారం తిందాం, రేపటి సమాజాన్ని కాపాడుకుందాం, దాంట్లో మీరు కూడా భాగస్వామ్యం కండి. రూపాయి ఎక్కువనే తీసుకుందాం, పర్వాలేదు. మంచి ప్రోడక్ట్ ఉన్నప్పుడు రూపాయి పెట్టడానికి కస్టమర్ కూడా రెడీగా ఉన్నాడు. ఆయనకి ఎవరికైతే కస్టమర్కు మనం క్లియర్గా కన్విన్స్ చేయగలుగుతామో ఆ విధంగా ఆయన జోన్లోకి వెళ్ళి కన్విన్స్ చేసుకొని ఇవ్వగలిగితే ఆ రకంగా మీరు సెట్ అయిపోతారు. ఇంకొకటి, మీ దగ్గర డబ్బులు లేవు సార్, మా దగ్గర వెయ్యి రెండు వేలు కూడా లేవు, మరి ఏం చేయాలి అని అంటే సబ్స్క్రిప్షన్ సబ్స్క్రిప్షన్ మోడల్ని తీసుకోండి. వాళ్ళ దగ్గర నుంచి ఒక నలుగురు కస్టమర్ల దగ్గర నుంచి రెండు రెండు వేలు తీసుకోండి, ఎనిమిది వేలు అవుతాయి. వాళ్ళకు టెన్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇవ్వండి. డిస్కౌంట్ ఇచ్చి వాళ్ళ పైసల మీదనే మీరు దందా చేస్తున్నారు కాబట్టి డిస్కౌంట్ ఇచ్చేసి ఆ మెటీరియల్ని మీరు వేరే వాళ్ళ నుంచి డైవర్ట్ చేసుకొని వాళ్ళకి పోయే మెటీరియల్ వాళ్ళకి ఇచ్చేసి ప్రతి నెల సారి ఇంత అవుతుందని చెప్పి చెప్పేసి డెవలప్మెంట్ తీసుకోండి. అది ఇనిషియేటివ్. ఒక ఆలోచన విధానాన్ని మార్చుకోవాలంటే ఎట్లా అనే ప్రయత్నం నుంచి ఇవన్నీ వస్తాయి. అంతేగాని మనం ఇంటికాడనే కూర్చొని వాళ్ళు మన ఇంటికి వస్తారా, మనమే పోవాలంటే ఎవడెవ్వని ఇంటికి రాడు. మన దగ్గర ప్రోడక్ట్ ఉన్నప్పుడు మనం అమ్ముకోవాలా, ఏ రకంగా అమ్ముకోవాలా, ఎట్లా రకంగా అమ్ముకోవాలా, ఎట్లెట్లా స్ట్రాటజీస్ బిల్డ్ చేసుకోవాలా, సోషల్ ఇన్ఫ్లుయెన్సింగ్ అంటే ఏంది అని రకరకాల అంశాలపైన వెతకాల్సి నాలెడ్జ్ తెచ్చుకోవాల్సింది ఉంటుంది. కాబట్టి అన్ని రకాలుగా తెలుసుకొని ముందుకు పోతే బాగుంటుంది అనేది మన ఆలోచన, అంతే. ఇలా మనం ఎవరిని మోసం చేయట్లా, ఏం దందా చేయట్లా, ఏమి ఇల్లీగల్ పనులు ఏం చేయట్లేదు. కాబట్టి మనకి ఎవరి నుంచి నాకైతే రూపాయి వద్దు, చేసుకొని బతుకుండి. ఎంత అందంగా అంటే అంత అందంగా బతుకుండి. మేము సగం తెలంగాణను సగం ఆంధ్రప్రదేశ్ తక్కువనేటంత ధనవంతులైతే కారు. కాకపోతే మన ఫ్యామిలీలను, మన చుట్టుప చుట్టాలను, మన చుట్టుపక్కల మన గల్లీలను కొంచెం గౌరవంగా ఆనందంగా బతికేంత లైఫ్ ఉంటే బాగా సరిపోతుంది అని అనుకునేటోళ్ళు చేసుకోండి. మేము తెలంగాణను కొంటాము, ఆంధ్రప్రదేశ్ని కొంటాం అనేటోళ్ళు మాత్రం మా దగ్గరికి రాకుండా ఆ ఊహలల్లో బతకొద్దు ప్లీజ్. ఇప్పటిదాకా ఎవ్వడు కూడా కొనలేడు, అది సాధ్యమయ్యే పని కాదు. మంచిగా ఉండాలి, నీట్గా, మనం మంచిగా ఉంటాము. కొంత వందల మంది బతుకుతున్నారు, బతకనేందుకు మనదేం పోతున్నది? మన పేరు చెప్తేంది, చెప్పకుంటేంది? చెప్తేనే మన కిరీటాలు వస్తాయా, చెప్పకపోతే ఏం కిరీటాలు రావా? ఇప్పుడు హోల్సేల్ షాపులు ఉన్నాయి, ఇంకో షాపులు ఉన్నాయి, ఇంకో షాపులు ఉన్నాయి. నీకు ఒకటేసారి వాడు ఐదు వందల గుడ్లు అలిగిండు హోల్సేల్ వాడు, ఒక రూపాయి తక్కువ లాభమైనా సరే ఇచ్చేసేయి, మెటీరియల్ పోతుందిగా. మెటీరియల్ని చూడాలి, నీకు రొటేషన్. బిజినెస్ సర్కిల్ ఎట్లుంటుంది అని అంటే నేను మీకు ఒక ఇంకో చిన్న లాజిక్ చెప్తాను. ఇప్పుడు నేను కోటి రూపాయలతో ఒక బిజినెస్ చేస్తున్నాను అనుకోండి, నా మార్జిన్ టూ పర్సెంటే. అంటే నేను కోటి రూపాయలతో బిజినెస్ ఒక సైకిల్ తింపితే నాకు రెండు లక్షలు మిగులుతాయి.
అయితే నేనేం చేస్తా, ఆ రెండు లక్షలు నాకు ఇరవై లక్షలు కావాలి, నలభై లక్షలు కావాలి, యాభై లక్షలు కావాలనే టార్గెట్ ఉన్నప్పుడు ఆ కోటి రూపాయల మెటీరియల్ ఎన్నిసార్లు తింపితే అన్ని లక్షలు ఈడ అన్ని రెండు లక్షలు జమ అవుతాయి. అది బిజినెస్ సీక్రెట్. మార్జిన్ పెట్టుకునాలా, తింపాలి, ఎంత వీలైతే గంత తింపాలి. మెటీరియల్ ఆపుకొని నాకు నాలుగు లక్షలు కావాలి, నాలుగు లక్షలు వస్తేనే అమ్ముతానంటే అది కష్టమవుతుంది. అది దందా అనరు, అది అది టైం పాస్. దందా అనేది అట్లుండదు. ఇప్పుడు ప- పలానా పర్సన్ ఉన్నాడు, పదిహేను రూపాయలు పద్నాలుగు రూపాయలు సరే తీసుకపో, మెటీరియల్ వెళ్ళిపోతుందిగా. మెటీరియల్ పోయి మనకు సైకిల్ తిరిగితే తక్కువ అంతే. ఇప్పుడు రెండు లక్షలు పెట్టుకున్నాము, లక్షన్నర వస్తే ఏమన్నా ఇదవుతుందా? ఏం కాదు కదా. మళ్ళీ సరికి రెండు లక్షలు అవే వస్తాయి తింపుట్లా. అరే పలానా పర్సన్ మంచిగా ఇస్తాడు, పలానా పర్సన్ రొటేషన్ బాగా చేస్తాడు, ఫాస్ట్గా ఉంటాడు, ఒక రూపాయి తక్కువైనా కానీ నడిపిస్తాడు, గిట్లాంటిది తెచ్చుకోవాలి మార్కెట్లో. కానీ ఏ నేను ఆయన దగ్గరకు పోవాలన్నా, అది దగ్గరకు పోవాలన్నా, ఇది దగ్గరకు పోవాలన్నా, నీకు ప్రొఫెసర్ టీచరింగ్ సరిగా చెప్తేనే నీ మైండ్లోకి ఎక్కది. ఆడు ఇంపార్టెంట్. మళ్ళా క్వశ్చన్స్ ఇవి ముప్పై వస్తాయిరా నాయన, ఇండ్లకేంచి చదువుకుంటారా అంటే గవ్వి చదవని వాళ్ళు కూడా ఉన్నారు. మీరు మీరు అవి చదివి పాస్ కాని వాళ్ళు కూడా పోయి యాపిల్లోనో గూగుల్లోనో అందులోనో ఇంట్లోనో జాబులు కొట్టాలంటే ఏడికైనా అవుతుంది. దీనికి చదువు జ్ఞానం ఏం అవసరం లేదు, సర్టిఫికేట్లు అంతకన్నా అవసరం లేదు. మినిమం తెలివితేటలు ఉండాలా, ఎవరితో ఎట్లా మాట్లాడాలో, మన ప్రోడక్ట్ ఎట్లా అమ్ముకోవాలా అనేది తెలిస్తే చాలు. మార్కెటింగ్ అంటే పెద్ద కష్టమేం లేదు. మన ప్రోడక్ట్ చాలా అవసరం ఉంది మార్కెట్లో, మన దగ్గర దొరుకుతున్నాయని తెలిస్తే చాలు, జనాలు వాళ్ళే ఉరికొస్తారు. మన ఇంటి బయట ఒక బోర్డు తలిగేస్తే సరిపోతుంది, ఎక్కడ నాటుకోళ్ళు లభిం గుడ్లు లభించును, ఇగో ఒక్కటి ఇరవై రూపాయలు, ఒక ఫోటో ఉంటుంది, ఒక పేరు ఉంటుంది, ఒక ఫోన్ నెంబర్ ఉంటుంది, కథ వాళ్ళే ఫోన్ చేస్తారు. అవసరం అనుకుంటే ఇంటి దాకా పోయి ఇచ్చేస్తాము, ఏముంది. అట్లా చేసుకుంటే లైఫ్ ఉంటుంది. అంతేగాని మనం ఏమ్రా అంటే ఇక అవన్నీ దారుణాలు మాట్లాడొద్దు. సారీ ప్లీజ్, ఎవరైనా నా మాటలకు మానసికంగా ఇదైతే, నేనైతే సమాజంలో నేను చూసినవి తెలుసుకున్నవి మాత్రమే మాట్లాడుతున్నా, నాకు వచ్చిన ఫోన్ కాల్స్ బేస్తో మాట్లాడుతున్నా. ఎవరైనా సరే మానసికంగా కానీ ఏదైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి. దయచేసి ఈ విధంగా వ్యాపారం చేసుకుంటే ముందుకు పోతామనేది నా ఒపీనియన్ అంతే. చేసుకుంటే చేసుకోండి, లేదంటే లేదు. చేసుకున్నా మంచిదే, చేసుకోకుంటే మరీ మంచిది. నీ సావు నువ్వు ముందే ఫిక్స్ అయితే నీ ఎవడేం చేస్తాడు? సరేనండి.